నమస్తే, మీరు చూస్తున్నది తెలుగు రైతు నేస్తం. ఈరోజు మనం ప్రస్తుతం ప్రకృతి వనంలో ఉన్నాము. ఇది వచ్చేసి మదనపల్లెలో ఉంది. ఇక్కడ దాదాపు ఆవులు, అదేవిధంగా వివిధ రకాలైనటువంటి పంటలు సాగు చేయడం జరుగుతుంది. ఈ ప్రకృతివనం ఫౌండర్ వచ్చేసి ఎంసివి ప్రసాద్ గారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఆవులన్నీ మేపడానికి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ దాదాపు డెబ్బై ఎకరాల విస్తీర్ణంలో ఈ ప్రకృతివనం అనేది విస్తరించడం జరిగింది. ఇక్కడ దాదాపు ప్రతిరోజు వంద మంది వర్కర్స్ అయితే పనిచేయడానికి వస్తారు. ఇది చూస్తే మాత్రం బావి చాలా లోతుగా ఉంది. ఇక్కడ దాదాపు ఐదు బోర్లు ఉండడం జరిగింది. ఈ బావిలో నుంచి దాదాపు మొత్తం ఈ డెబ్బై ఎకరాల విస్తీర్ణానికి నీరునైతే పారించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ బావిలోనే ఇక్కడ తయారు చేసినటువంటి ఈ పంచగవ్యం, దశపర్ణి కషాయం, గోమూత్రం వంటి వివిధ రకాలైనటువంటి జీవామృతాలు ఈ బావిలో కలిపి డైరెక్ట్గా ఇక్కడ ఉన్నటువంటి తోటలకు కూడా అందించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా వీరే సహజసిద్ధంగా ఇక్కడే తయారు చేయడం జరుగుతుంది. చాలా అద్భుతమైనటువంటి కషాయాల ద్వారా కేవలం ప్రకృతి సిద్ధంగానే ఇక్కడ పంటలు పండించడం జరుగుతుంది. వివిధ రకాలకు చెందినటువంటి కోళ్ళు, అదేవిధంగా ఎనుముల జాతులకు సంబంధించిన ఫోటోలు కూడా ఇక్కడ ఉంచడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రాంతం అంతా కూడా సూపర్ నేపియర్ గడ్డి అయితే ఇక్కడ ఉన్నటువంటి ఆవులకి మేపడానికి చాలా విస్తీర్ణంలో మాత్రం వేయడం జరిగింది. అదేవిధంగా ఇదంతా వచ్చేసి రోడ్డుకి ఇరువైపులా ఈ కొబ్బరి మొక్కలను నాటడం జరిగింది. అదేవిధంగా పక్కన ఈ రెడ్ నేపియర్ కూడా వేసుకోవడం జరిగింది. దాదాపు ఒకే పోషకాలకు సంబంధించినటువంటి గడ్డి కాకుండా వివిధ రకాల గడ్డి కూడా ఆవులకి వేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఒక గుర్రం కూడా పెంచడం జరుగుతుంది ఈ ప్రకృతి వనంలో. అదేవిధంగా ఇక్కడ కొత్తిమీర, అదేవిధంగా మెంతాకు, పచ్చిమిర్చి వంటి వివిధ కాయగూరలు కూడా ప్రకృతి వనంలో వీరు ఉపయోగించడానికి, అదేవిధంగా ఇక్కడ వచ్చేసి చాలామంది కూడా కొనుగోలు చేస్తుంటారు. ఇక్కడ పండించినటువంటి పంటలను చాలా న్యాచురల్గా అయితే ఇక్కడ ఆర్గానిక్ ఫార్మింగ్లో పండిస్తారు. ఇవి అయితే టమోటా చెట్లు దాదాపు కోతకు అయితే కంప్లీట్ అయ్యాయి. ఇది వచ్చేసి గోంగూర విత్తనాల కోసం ఈ గోంగూరను అయితే ఇలాగే వదిలేయడం జరిగింది. ఈ ఆకునంతా తీసేసి ఇప్పుడు ఈ విత్తనాలకు సిద్ధంగా ఉన్నాయి తీయడానికి. ఇది ఎర్ర గోగాకు అనుకుంటాను. అదేవిధంగా ఇక్కడ ప్రతిరోజు దాదాపు ఇక్కడ తీసినటువంటి ఆవు పాలను మాత్రం ఈ విధంగా మజ్జిగ చిలికి ఇక్కడ విజిటింగ్కి వచ్చినటువంటి గెస్టులకైతేనేమి, అదేవిధంగా ప్రకృతివనంలో పనిచేసేటువంటి ఎంప్లాయీస్ కూడా ఇక్కడ ఈ మజ్జిగని, ఆవు మజ్జిగని అయితే ఇవ్వడం జరుగుతుంది.
They treating the fish. They commonly use fish. They are like own fish, own factory. So we take care of the top layer for the plant, the disease act, for the disease or whatever.
అదేవిధంగా ఇక్కడ సార్ గారు అంబు అంబలి తయారు చేయడం, అదేవిధంగా భోజనాలకు కూడా ఇదే పెరుగే ఉపయోగించడం జరుగుతుంది.
To prevent the top fish for fish, for the soil draining. So we have a super
ప్రస్తుతం ఇక్కడ గోశాలలో దాదాపు యాభైకి పైగా ఆవులు కూడా ఉండడం జరిగింది. ఇవన్నీ ఆ లేగ దూడల ఆవులు. అదేవిధంగా ఇక్కడ పాలు కూడా తీయడం జరుగుతుంది, చూస్తున్నాం మనము.
ఇదంతా గోశాల అన్నమాట. దాదాపు చాలా విశాలంగా నిర్మించడం జరిగింది ఈ గోశాల. అదేవిధంగా సెంటర్లో వాటర్ తాగడానికి, అదేవిధంగా ఇవన్నీ గోవులు మేసి వచ్చినట్టు తర్వాత ఇక్కడ కట్టేయడం జరుగుతుంది గోశాల అయితే. దాదాపు ఇరువైపులా కూడా చాలా విస్తీర్ణంలో అయితే గోశాల బాగా చక్కగా నీట్గా అయితే ఉంచడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి ఫార్మింగ్ నుంచి చేసినటువంటి వాటర్ కూడా ఇక్కడ వర్క్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ట్రాక్టర్లో వీళ్ళు పని కూడా పనిచేయడం జరుగుతుంది. దాదాపు కొన్ని రోజుల పాటు ఇక్కడే ఉండి వీరు ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం, అదేవిధంగా ఫార్మింగ్ టెక్నిక్స్ అయితేనేమి, అదేవిధంగా ఎటువంటి విధానాలు ఇక్కడ వ్యవసాయం చేస్తున్నారు అనే విషయాన్ని అయితే చాలా చక్కగా నేర్చుకుంటున్నారు. అదేవిధంగా పరిశీలిస్తున్నారు. అదేవిధంగా prakruthi vanam Prasad sir గారు అయితే ఇప్పుడు రన్నింగ్ వెళ్ళడానికి అయితే సిద్ధమవుతున్నారు. పక్కనైతే వారి ఎంతో ఆప్యాయంగా పెంచుకున్నటువంటి కుక్క కూడా ఉంది. వీళ్ళంతా యూత్ వాలంటీర్స్ అనమాట. అదేవిధంగా ఇక్కడ ప్రతిరోజు ఆర్గానిక్ పద్ధతిలో ఇక్కడ బెల్లం కూడా తయారు చేయడం జరుగుతుంది. ఇవన్నీ వచ్చేసి స్టెయిన్లెస్ స్టీలు. అదేవిధంగా ఎటువంటి తుప్పు, ఎటువంటి డ్యామేజ్ కాకుండా ఉంటాయి ఈ పాత్రలు అయితే.
వన్ నైన్టీకి అయితే ఏదన్నా ఎగినాడు అక్కడ నా కొడుకులు మూతికి అంటే పైకి వేసేసి మళ్ళీ ఆడుకుంటారు.
ప్రస్తుతం ఈ ఇక్కడ ఉన్నటువంటి బెల్లం పాలు ఫస్ట్ దాంట్లో స్టీమ్ అవుతాయి. తర్వాత రెండో స్టెప్లోకి వేసేసి అక్కడ వేడి చేసి ఈ బెల్లం అనేది అయితే తయారు చేయడం జరుగుతుంది.
వాళ్ళు అది పోతాం ఇద్దరు నాకన్నా కోసుకునేది ప్లేట్.
అంతా సహజసిద్ధంగా జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి చెరుకు రసం తీసినటువంటి పిప్పిని ఇక్కడ ఈ వంట వండడానికి, కాల్చ అదే చేయడానికి ఉపయోగిస్తారు.
నోట్లు వేసి కొడితే
మొత్తం దాదాపు అక్కడ పైప్స్ చూసుకుంటే అవి కూడా అన్ని స్టెయిన్లెస్ స్టీల్ వస్తువులు ఇక్కడ అన్ని వాడుతున్నారు. దాదాపు మూడు మిషన్లు కూడా ఉన్నాయి ఇక్కడ ఈ చెరుకు ఆడిచ్చేటువంటివి. చాలా సువిశాలంగా ఉన్నది. ఇక్కడ చూస్తే మాత్రం మనం ఈ బెల్లం తయారై దాదాపు కొన్ని టన్నుల్లో మాత్రం ప్రతిరోజు ఇక్కడ చే బెల్లం ఉత్పత్తి అనేది చేయడం జరుగుతుంది. చూస్తున్నాం కదా, చాలా పెద్ద పెద్ద పాత్రల్లో అయితే ఇక్కడ బెల్లం కూడా తయారు చేయడం జరుగుతుంది. ఈ ప్రకృతి వనంలో దాదాపు చాలామంది వర్కర్లు అయితే వర్క్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి రూముల్లోనే బెల్లానంతా ముద్దలు కట్టడం, అదేవిధంగా ప్యాకింగ్ చేయడం కూడా జరుగుతుంది.
అంతే ఆ పనైనా.
పని పెట్టుకోమంటే ఇంకో పని పెట్టి.